భారతదేశంలోనే తీర ప్రాంతంలో ఉన్న ఏకైక steel plant Visakha steel plant. అటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉన్న పరిస్థితి ఏమైంది? ఎంతో ఆర్థికంగా కూడా ఇటు వనరులను కూడా సృష్టిస్తూ అద్భుతమైన లాభాలతో కూడా ముందుకు తీసుకుని వెళ్ళిపోతున్నట్టు కూడా ఇటు కేంద్ర మంత్రి అప్పట్లో వ్యాఖ్యలు చేశారు. అయితే దాదాపుగా కూడా 1200 రోజుల నుంచి కూడా ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ప్రైవేటీకరణ అవ్వకుండా కూడా ఇక్కడ దీక్షలు చేపడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే తమ్మనపల్లి అమృతరావు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ కూడా ఆ నినాదంతో కూడా ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు గాను దాదాపుగా 64 గ్రామాల యొక్క నిర్వాసితులు కూడా వారి యొక్క ఇళ్లను, భూములను ఖాళీ చేసి ఇక్కడ అప్పటి ప్రభుత్వాన్ని కూడా అందజేయడం జరిగింది. దానితో పాటుగానే ఇక్కడ ఉన్న 32 మంది ఆంధ్రుల యొక్క ప్రాణత్యాగంతో ఈ యొక్క స్టీల్ ప్లాంట్ అనేది ప్రారంభం అయింది. అయితే అప్పట్లో 1961లో కూడా దీనికోసం అప్పట్లోనే ప్రొటెస్ట్ చేయడం కూడా స్టార్ట్ చేశారు. అప్పటి పరిస్థితిలో ఉన్న అప్పటికి కూడా దానిపైన అనేక పోరాటాలు చేసి దాదాపుగా కూడా 7-8 సంవత్సరాల పోరాటం తర్వాత 32 మంది ప్రాణత్యాగాల తర్వాత 1971లో అప్పటి ప్రధాని అయిన ఇందిరాగాంధీ దానికి శంకుస్థాపన రాయివేయడం జరిగింది. అయితే అప్పటి నుండి కూడా దీన్ని పూర్తిగా స్థాయిలో కూడా వాడడానికి అప్పుడు ఎన్నో కమిటీలను కూడా ఇక్కడ వేయడం జరిగింది. అయితే దానికి అప్పటి యుఎస్ఎస్ఆర్ ప్రభుత్వం కూడా దానికి సహాయం అందించారు. అయితే దాని కొన్ని సంవత్సరాల తర్వాత కొన్ని ప్రాజెక్టులను సవరించి కూడా అక్కడ ఒక నివేదికను తయారు చేసి కొన్ని కమిటీల ఆధారంగా కూడా పూర్తి స్థాయిలో 1982కి గాను దాన్ని అయితే ఒక మొదటి బ్లాస్ట్ ఫర్నేస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే అప్పటి నుండి కూడా సుమారు మొదట అయితే 6000 ఎకరాలు అక్కడ అప్పటి కురుపాం జమీందారులైన రాజులు కూడా దానికి వారి యొక్క భూమిని కూడా కేటాయించడం జరిగింది. అయితే అప్పటి నుండి కూడా ఈ RINL Rashtriya Ispat Nigam limited అయితే పూర్తి స్థాయిలో వాడుకలోకి అయితే వచ్చింది. అయితే దీనికి సంబంధించి ఇటు స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో దీనికి సంబంధించి కూడా ఇటు దాదాపుగా కూడా ఇక్కడ 30,000 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్, అంటే పూర్తి స్థాయిలో కాకపోయినప్పటికీ 14,000 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ మరియు ప్రత్యక్షంగా స్టీల్ ప్లాంట్కి ఆధారితంగా 30,000 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. అలాగే 50,000 మంది పరోక్షంగా కూడా ఇటు స్టీల్ ప్లాంట్ పై ఆధారపడి జీవిస్తున్న పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే 1200 రోజుల నుంచి కూడా ఇటు 2019 తర్వాత రెండోసారి బీజేపీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చేపట్టిన తర్వాత నుంచి ఎప్పుడైతే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆ స్లోగన్ అయితే ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుండి కూడా స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అయితే కానీ దానిపై ఆధారపడే వాళ్ళందరూ కూడా ఇటు స్టీల్ ప్లాంట్ ట్రేడ్ యూనియన్స్ అన్నీ కూడా ఐకమత్యంతో కలిసికట్టుగా ఇటు విశాఖ ప్రైవేటీకరణ, ఉక్కు ప్రైవేటీకరణ కూడా అడ్డుకుంటాము. అప్పట్లోనే మాజీ మంత్రి ప్రస్తుత భీమిలి ఎమ్మెల్యే, అప్పటి విశాఖ నార్త్ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు కూడా తను రాజీనామా చేయడం కూడా జరిగింది. అదేవిధంగా అప్పటి గాజువాక టీడీపీ జిల్లా అధ్యక్షులుగా ఉన్న palla srinivasa rao ఆయన కూడా ఆ యొక్క 7 రోజుల ఆమరణ నిరాహార దీక్షను కూడా చేయడం జరిగింది. అయితే ఇంతమంది కూడా అటు రాజకీయ నాయకులు అయితే కానీ ఇటు ఎంప్లాయీస్ అయితే కానీ వీళ్ళందరూ కూడా ఆ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు అయితే చేస్తూ వస్తున్నారు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే విశాఖ స్టీల్ ప్లాంట్లో స్టీల్ ఏదైతే ఉన్నదో అటువంటి స్టీల్ రాడ్స్ కానీ, స్టీల్ కేబుల్స్ కానీ, స్టీల్ వైర్స్ కానీ, స్టీల్ ప్లేట్స్ని ఇటువంటి వాటిని అన్నింటిని కూడా ఉత్పత్తి చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అయితే ఎప్పుడైతే 2008లో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ నేతృత్వంలో ఇక్కడ ఏదైతే 3.6 మెట్రిక్ టన్ ఉత్పత్తి చేయగల ఈ స్టీల్ ప్లాంట్ కెపాసిటీని అప్పుడు దాదాపుగా 6.4 వరకు కూడా ఆ మెట్రిక్ కెపాసిటీని ఇటు పెంచడం కూడా జరిగింది. స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి చేసే సామర్థ్యాన్ని కూడా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం పెంచిందంటూ కూడా మనకు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అప్పుడు 2019లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదట దానిని వ్యతిరేకించింది, దాంతో మేము పోరాటం చేస్తున్నామన్నారు. తర్వాత చాలా రోజులు కామైన పరిస్థితి కనబడుతుంది. తర్వాత మొదట ఇటు అప్పటికే టీడీపీ పార్టీలు, కాంగ్రెస్ పార్టీలన్నీ కూడా ఏకమయ్యి అటు ఢిల్లీలోను, అటు విజయవాడలోను, అలాగే విశాఖపట్నంలో కూడా నిరంతరాయంగా కూడా ఇటు దానిపైన అనేక పోరాటాలు కూడా చేస్తూ వస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రస్తుతం కూడా వారు పోరాటాలు చేస్తూనే ఉన్నారు. మీరు చూస్తూ ఉండొచ్చు, అక్కడ విశాఖ ఉక్కు నిర్వాసితులు అందరూ వారు అందరూ కూడా అక్కడ కూర్చొని ఉండి వారి యొక్క నిరసన కూడా తెలిపే పరిస్థితి కూడా కనబడుతుంది. ప్రతిరోజు కూడా ఇక్కడ అనేక మంది ఎంప్లాయీస్ వారి వారి యొక్క సమయాల్లో కూడా ఇక్కడికి వస్తూ వారి యొక్క స్టీల్ ప్లాంట్ పై ఉన్న వారి యొక్క మక్కును కూడా చూపిస్తూ ఉంటున్నారు. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ స్టీల్ ప్లాంట్ని అయితే మేము ప్రైవేటీకరణ చేయనివ్వము, దీనికోసం మేము ఎంతవరకైనా వెళ్తామంటూ కూడా ఇక్కడ ఉన్న నిర్వాసితులు అందరూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకి స్టీల్ ప్లాంట్లో ఏంటంటే ఉంటున్నాయంటే బ్లాస్ట్ ఫర్నేస్లు కనబడతాయి మనకి, wire rod mill, steel metal shops, thermal power plants ఇవన్నీ కూడా మనకు కనబడుతున్నాయి. అదే విధంగా దీనికి అనుగుణంగా ఇక్కడ నుండి మనకి గంగవరం పోర్ట్ నుండి అయితే ఇక్కడ ముడి సరుకు వస్తుంది. అయితే గంగవరం పోర్టుకు సంబంధించి అక్కడ ఉన్న కార్మికులు కొన్నిసార్లు ప్రొటెస్ట్ చేయడం వల్ల అక్కడ నుంచి వచ్చే ముడి సరుకు కూడా ఇక్కడికి రావడం ఆలస్యం అవుతుంది. దానివల్ల స్టీల్ ప్లాంట్ కొంత నష్టాల మేరకు కూడా వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇప్పటికైనా కూడా దీనిపైన పూర్తి స్థాయిలో నివేదికని తీసుకొని ఇప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీల కలయికతో రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటైంది. అదేవిధంగా సెంట్రల్లో కూడా ప్రభుత్వం ఏర్పాటైంది కాబట్టి ఇక్కడ ఉన్న ఎంపీలందరినీ కూడా ఉపయోగించుకొని అదేవిధంగా మనం ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీ ఎంతో కీలక పాత్రగా పోషిస్తూ రెండవ అతిపెద్ద పార్టీగా కూడా ఎన్డీఏలో ఉన్నది కాబట్టి వీటన్నిటిని ఉపయోగించుకొని ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదం కూడా బలంగా తీసుకుని వెళ్తూ విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ కాకుండా కాపాడి విశాఖ ప్రజలకు మేలు చేయాలంటూ కూడా ఇక్కడున్న నిర్వాసితులు అందరూ కూడా తెలియజేసే పరిస్థితి కనబడుతుంది. విశాఖ స్టీల్ ప్లాంట్ సంబంధించి ఇది ఇక్కడ నిరాహార దీక్ష కూడా నిత్యం కూడా చేస్తూ ఉంటారు. ప్రస్తుతం ఈ శిబిరం వద్ద మనం ఉన్నాం. ఇక్కడ కొంతమంది నాయకులు కూడా మనతో ఉన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఏంటి అసలు 1200 రోజుల నుంచి నిర్విరామంగా కూడా ఇటు విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ కూడా ఇక్కడ పోరాటం చేస్తున్న పరిస్థితి ఉంది. అసలు ఎందుకు ఈ పోరాటం?
సార్, ఇది సెంటిమెంట్తో కూడుకుని వచ్చిన స్టీల్ ప్లాంట్. ఇది 1971లో ఇందిరాగాంధీ శంకుస్థాపన చేసిన కాడి నుంచి ఒడిదొడుకులతో ఏదైతే గ్రామ నుంచి రైతులతో కూడా పోరాడి ఈ ప్లాంట్ కొన్ని రోజులు మళ్ళీ శంకుస్థాపన చేసి వస్తుందా రాదన్న సమక్షంలో కూడా అప్పుడు మళ్ళీ మొరార్జీ దేశాయ్ జనతా పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ పోరాడి ఎన్టీ రామారావు గారు వీళ్ళంతా పోరాడిన తర్వాత ఇక్కడ తెన్నేటి విశ్వనాథ్ అందరూ పోరాడిన తర్వాత మళ్ళీ ఇది మన స్టీల్ ప్లాంట్ రావడం వచ్చింది. ఇది మొదటి నుంచి సెంటిమెంటల్గా ఈ స్టీల్ ప్లాంట్ రావడం జరిగింది. నిర్వాసితులు ఆ రోజు 1200 రూపాయలకి, 1800 రూపాయలకి ఎకరా 1200 మాగాని అలాగే పల్లానికి ఏమో 1800 రూపాయలు చొప్పున ఇచ్చి ఆ రోజు మాకు తగిలేశారు. ఈ రోజు వరకు మేము ఈ తల్లి వచ్చిన తర్వాత మేము ఏదో కొంతమంది కొన్ని కుటుంబాలు ఉద్యోగులు వచ్చిన బాగుపడి ఇంకా చాలామంది హీనస్థితిలోనే ఉన్నారు. ఇదే టౌన్షిప్లో చాలామంది పాస్ పనులు చేసుకుని బతుకుతూ ఉన్నారు. అయినా కానీ గవర్నమెంట్ ఈరోజు ఇలా తీసుకోవడం అనేది ఆల్రెడీ ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాజ్పేయి గారి సంస్థలో దీన్ని ఇలాగా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వాజ్పేయితో మాట్లాడి చేశారు. ఈ రోజు కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో మేము టీడీపీ పొత్తుతో ఉందో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ దీన్ని కాపాడుతారు. ఈ ప్లాంట్ మళ్ళీ ప్రభుత్వ రంగంలో కొనసాగుతుంది. ఏం చేయాలా, ఎలా నిర్ణయం తీసుకోవాలనేది ఫర్దర్ ఒక నెల 2 నెలల్లో మీరు కేంద్రంతో కానీ వీళ్ళతో కానీ మాట్లాడి దానికి ఏం చేయాలనేది ఒక క్లారిటీ అంటూ వస్తుందని చెప్పేసి మేము తెలుస్తుంది.
అంటే ఇప్పుడు ఈ ఉన్న వాళ్ళు కూడా చాలా మందికి ఆరు కార్డులు ఉన్నప్పుడు కూడా ఉద్యోగాలు రాని పరిస్థితి కూడా ఉన్నది అంటున్నారు.
సార్, ఆర్ కార్డులో ఉన్న వాళ్ళకి ఇప్పుడు వరకు అయితే దగ్గర 3 సంవత్సరాలు బట్టి ఎంప్లాయ్మెంట్ లేదు సార్. ఇప్పుడు ఉన్నటువంటి మొత్తం 22,000 మంది ఉన్నటువంటి ఎంప్లాయీస్ ఈరోజు 8,000 మందికి వచ్చారు సార్. రానున్న రోజుల్లో ఇదే అయితే జరగదు కదా. ఏదైతే రేపు కేంద్రంతో వీళ్ళు మా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులు కానీ ఎమ్మెల్యేలు కానీ మాట్లాడడానికి ఆల్రెడీ ఒక మ్యాండేట్ ఇచ్చారు. అది ఖచ్చితంగా 2-3 నెలల్లో ఒక క్లోజ్కి వస్తుంది. అప్పుడు ఇక్కడ నిర్వాసితులకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఏదైతే నిర్వాసితులు ఇంకా 8,000 మంది ఉన్నారో ఖచ్చితంగా వాళ్ళకి ఉపాధి దారి చూపించడానికి మట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు palla srinivasa rao గారు ఖచ్చితంగా దాని మీద వీళ్ళకి హామీ ఇచ్చి ఉన్నారు. ఖచ్చితంగా అది ఆయన ఏదైతే అన్నారో అది అమలు చేసే వరకు ఆయన దానికి ప్యాకేజీ ఇస్తారా, లేకపోతే ఉద్యోగాలు వస్తాయా, నాది ప్లాంట్ ఏం చేస్తారనేది ఒక క్లారిటీ మట్టుకు 3-4 నెలలు పడుతుంది. దాన్ని మట్టి ఖచ్చితంగా ఆయన అమలు చేయడానికి ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎంపీలు ఖచ్చితంగా కేంద్రంతో పోరాడతారు. పోరాడిన తర్వాత ఇది ఖచ్చితంగా అవుతుంది. కేంద్రం కూడా ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారో ఖచ్చితంగా చేస్తారు. ఈ ఇన్నాళ్ళ వరకు అయితే భయం ఉండేది, ఈ రోజు అయితే ఆ భయం లేదు.
సార్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ కూడా 32 మంది ప్రాణత్యాగంతో ఈ స్టీల్ ప్లాంట్ అనేది ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం అయితే 1200 రోజుల నుంచి కూడా నిర్విరామంగా నిరాహార దీక్ష చేస్తున్నారు. ఇకనైనా అంటే ప్రభుత్వాలు మారాయి కాబట్టి ఏవైనా అవకాశం ఉంటుందా ప్రైవేటీకరణ ఆపడానికి?
తప్పకుండా. విశాఖ ఉక్కు కర్మాగారం కేవలం కార్మికులది కాదు, ఉమ్మడి ఐక్య తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అందరూ పోరాడి 32 మంది ప్రాణాలు త్యాగం చేశారు. 65 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. 82 పార్లమెంట్ మెంబర్స్ రాజీనామా చేశారు. విశాఖ ఉక్కు అనేది ప్రధానమైనటువంటి వస్తే ఈ ఆంధ్ర రాష్ట్రంలోని నిరుద్యోగం అలాగే రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుందని చెప్పేసి ఆ రోజు ఒక దీక్షతో చేసినటువంటి ఫ్యాక్టరీ కేవలం కేంద్ర ప్రభుత్వం ఆ రోజుల్లో కట్టలేమని చెప్పేసి 4,000 కోట్లు ఇస్తే ఈవేళ 4 లక్షల కోట్ల రూపాయల ఆస్తి, 10 లక్షల మంది జనాభా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఉపాధి పొందుతున్నారు. మరి కేంద్రంలోని గత బీజేపీ ప్రభుత్వం విశాఖ ఉక్కు కర్మాగారాన్ని 100% ఆదానికి అమ్మేస్తాం లేకపోతే మూసేస్తామని చెప్పేసి ప్రకటించిన తర్వాత పెద్ద ఎత్తున ఉద్యమం విశాఖ ఉక్కు కర్మాగారం, తెలుగుదేశం దాంట్లో ప్రధానంగా ఈ ఉద్యమంలో నిలబడ్డది. ఇక్కడున్న స్థానిక శ్రీనివాసరావు గారు, palla srinivasa rao గారు నిరాహార దీక్షలు కానీ పాదయాత్ర కానీ రాష్ట్ర వ్యాప్తంగా మరో పెద్ద ఉద్యమం జరిగింది. అది ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సమస్యని ప్రధానమైన అంశంగా తీసుకోలేదు. తీసుకోకపోవడం ఏంటంటే ఈవేళ కేంద్రంలో బీజేపీ కేవలం ఆంధ్రుల మీద తెలుగువారి యొక్క అండతోనే కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిందనమాట. మరి ఇదే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ కూడా విశాఖ ఉక్కు ఉద్యమాన్ని నిలబెట్టారు. ఇవాళ కూడా కేంద్ర ప్రభుత్వం మటుకు వారి యొక్క విధానం మార్చుకొని స్టీల్ ప్లాంట్కి కావాల్సినటువంటి అప్పులు ఏవైతే ఉన్నాయో అప్పులు వడ్డీలు మారిటోరియం ప్రకటించాలి, సొంత గనులు ప్రకటించాలి. లేదంటే శైలిలో విలీనం చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ 20 మిలియన్ స్టీల్ ప్లాంట్కి సరిపడేటువంటి స్థలం ఉంది, వసతులు ఉన్నాయి, నీరు ఉంది, రోడ్లు ఉన్నాయి, అలాగే అన్ని సముద్రం ఉంది, ఇటు ఎయిర్పోర్టు అన్నీ ఉన్నటువంటి వసతులు ఉన్నది. భారతదేశంలో అతిపెద్ద స్టీల్ ప్లాంట్. దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగిస్తే ఈవేళ ఆంధ్ర రాష్ట్రంలోని కోటి మందికి ఉపాధి పడుతుందన్నమాట. ఆ కోటి మంది ఉపాధి పొందడం కోసమే మేము స్టీల్ కార్మికులు ఈ రోజు వరకు కూడా వేతనాలు లేకపోయినా అనేక ఇబ్బందులు పడుతున్నా సరే ఈ ఉద్యమం రాష్ట్రంలో ప్రభుత్వం మారుతుంది, ఆ ప్రభుత్వం ద్వారా మేము కేంద్ర ప్రభుత్వం మీద పోరాడి ప్రభుత్వ రంగంలో దీన్ని కొనసాగించడానికి అనే ఆశతోనే మొత్తం ఆంధ్రులందరూ కూడా నిజానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క పోరాటమే ఈ రాష్ట్ర రాజకీయాలను మార్చింది. గతంలో కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి వాజ్పేయి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడాను ఆ ప్రభుత్వాన్ని కూడాను ఇదే చంద్రబాబు నాయుడు గారితోనే మేము పోరాటాలు చేసినా సరే దానికి తగ్గట్టు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీకు 2 years time ఇవ్వండి, లాభాల్లో వస్తుందని చెప్పేసి ఈవేళ 3 మిలియన్ టన్నుల స్టీల్ ప్లాంట్ని 7.3 మిలియన్ టన్స్కి ఇంతవరకు పెరిగి ప్రభుత్వంలో అందులో ప్రధానంగా నిర్వాసితులు ఉన్నారనమాట. 8,000 మంది నిర్వాసితులకు ఇంకా ఉపాధి దొరకాలి. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు రిజర్వేషన్లు ఇవన్నీ అమలు చేయాలంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్కి ఉపాధి పొందాలంటే ఇది ఒకటే మార్గం. సరే, రాష్ట్రానికి ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ వచ్చే కాలంలోనే పరిష్కరించడానికి దాని టైం పెట్టిన మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ప్రభుత్వ రంగంలో కొనసాగించడానికి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి అతి త్వరలో చేస్తారనే ఆశతోనే మొత్తం రాష్ట్ర ప్రజలందరూ కూడా వేచి చూస్తారు.
ప్రస్తుతం అయితే ఎన్డీఏ ప్రభుత్వంలో రెండవ అతిపెద్ద పార్టీగా కూడా ఇటు టీడీపీ అవతరించిన పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ఇటు కేంద్ర క్యాబినెట్లో కూడా సహాయ శాఖ మంత్రులతో కూడా దాదాపు ముగ్గురు ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ అంశాలన్నీ సానుకూలంగా మారే అవకాశం ఉన్నదా?
గత ప్రభుత్వం బీజేపీతో స్నేహంగా ఉండి కూడా 22 మంది ఎంపీలు ఉండి కూడాను కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాలేకపోయారు. కానీ మన తెలుగుదేశం, జనసేన రెండు ఐక్యంగాను కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తారు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లోనే నగర్నాన్ స్టీల్ ప్లాంట్ని ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ ఆపుకున్నారు, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చనమాట. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేయలేదన్నమాట. అలాగే తమిళనాడులో ఉన్నటువంటి సేలం స్టీల్ ప్లాంట్ని కూడాను ప్రభుత్వ రంగంలోనే కొనసాగించేలాగా వాళ్ళు కేంద్రంతో పోరాడారు, ఆపుకోగలిగారు అనమాట. కర్ణాటకలో ఉన్నటువంటి భద్రావతి స్టీల్ ప్లాంట్ని కూడాను విశాఖ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తా అంటే కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆపుకోగలిగారు. అలాగే పశ్చిమ బెంగాల్లోనే ఇస్కో విశ్వేశ్వర ఐరన్ ప్లాంట్ ఉంది, దాన్ని కూడాను ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పోరాటం చేస్తూ ఆగింది. ఇవాళ మన రాష్ట్ర ముఖ్యమంత్రి కేంద్రం మీద వారికి ఉన్నటువంటి రాష్ట్రానికి స్టీల్ మంత్రిత్వ శాఖ కూడా వచ్చింది. ఇతర ఇప్పుడు కుమారస్వామి గారు ఏంటంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి కేఓసి అన్నింటినీ పరిరక్షిస్తూ ఉన్నాడు. కానీ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం మీద, తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడి ఉంది. అందుకని ప్రధానమైన సమస్యగానే తొందరలోనే ఇది పరిష్కారం చేస్తాం, పరిష్కారం చేయడానికి వీళ్ళు కేంద్రంతో పోరాడతారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.
నా పేరు జి గణపతి రెడ్డి, హెచ్ఎంఎస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు మనందరికీ తెలుసు, నేటికి 1223 రోజులుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులందరూ కూడా ఇది ప్రైవేటీకరణ కాకూడదని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అటు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా అభ్యర్థిస్తూ మరి ఇంతకాలం కూడా మేము డైలీ కూడా నిరాహార దీక్షలు చేస్తున్నాం. కానీ ఇప్పటి వరకు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉందో అలాగే మునుపటి రాష్ట్ర ప్రభుత్వం కూడా మా విన్నపాన్ని పెడచెవిన పెట్టి ఈ రోజు వరకు ప్రైవేటీకరణ చేస్తామని లోక్సభలో కూడా అనేక మంది ఎంపీలు కూడా అడిగేటప్పుడు కూడా ఇది ప్రైవేటీకరణ 100% చేస్తామని చెప్పడం చాలా దుర్మార్గం. ఎప్పటికైనా మరి ఈరోజు నితీష్ కుమార్ కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ లోక్సభలో కీలకంగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఎప్పుడైనా మా తాలూకా ఏదైతే ప్రైవేటీకరణ అన్నారో ఆ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకొని మళ్ళీ ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని అవసరమైతే సెయిల్లో మెర్జి చేసి లేదా ఎన్ఎండిసిలో మెర్జి చేసి దీనికి భవిష్యత్తు ఇవ్వాలని, అలాగే అనేక మంది 8,000 పైచిలకు నిర్వాసితులు ఇంకా కూడా ఉద్యోగాల కోసం వేచి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఒక భవిష్యత్తు కలగాలంటే ఇది పబ్లిక్ సెక్టార్లోనూ ఉండాలని మేము కోరుకుంటున్నాము. అలాగే రాష్ట్ర ప్రభుత్వం పల్లా శ్రీనివాస్ గారు కూడా సుమారు 7 నుంచి 8 రోజులు ఆ రోజుల్లో నిరాహార దీక్ష చేయడం జరిగింది. మరి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా కూడా తెలుగుదేశం పార్టీకి ఆయన నియమించబడ్డారు కాబట్టి మొన్న కూడా మేము ఆయన గెలిచిన తర్వాత రికగ్నైజ్డ్ యూనియన్గా మేము అందరం వెళ్ళి కలిసేటప్పుడు కూడా ఆయన ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ప్రైవేట్ పరం కాకుండా తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీతో ఎన్డీఏలో కూటమిగా ఉన్నది కాబట్టి మేము తప్పకుండా కేంద్రానికి ఈ తాలూకా సమస్య చెప్పి దీన్ని ప్రైవేటీకరణ నుంచి వెనక్కి తీసుకొస్తామని హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు Palla Srinivas గారు వచ్చి ప్రధానంగా ఈ ప్రైవేటీకరణ గురించి చెప్పడానికే వస్తున్నారని మేమందరం అనుకుంటున్నాము. అందుగురించే ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఆతృతతోటి ఏ మంచి కబురు చెబుతారని వేచి ఉన్నాము. మరి భవిష్యత్తులోనూ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగితే, మరి అది లాస్ట్ టైం కూడా తెలుగుదేశం ఎర్రంనాయుడు గారు ఉన్నప్పుడు కూడా సుమారు 1100 కోట్లు వాజ్పేయి గారు గవర్నమెంట్లోనూ దీనికి నిధులు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలోనే దీన్ని ప్రైవేటీకరణ వెనక్కి తీసుకుంటే రానున్న రోజుల్లో కూడా మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మిక వర్గం అలాగే మా కుటుంబాలు కూడా తెలుగుదేశం పార్టీకి ఎల్లవేళలా కూడా రుణపడి ఉంటామని తెలియజేసుకుంటున్నాం.
గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడ నిరాహార దీక్షలు అన్నీ చేయడం జరుగుతుంది. వైసీపీ ప్రభుత్వంలో ర్యాలీలు అన్నీ నిర్వహించారు, కానీ ఏ ఒక్క మంత్రి కూడా ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేయలేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు కొత్తగా వచ్చిన టీడీపీ ప్రభుత్వం ఎన్డీఏతో కూటమిలో ఉంది కాబట్టి స్టీల్ ప్లాంట్ కాపాడుతారని ఆశిస్తున్నాము. ఈరోజు palla srinivasa rao గారు కూడా గతంలో నిరాహార దీక్ష కూడా చేపట్టారు. దీనిపై వెంటనే సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ తక్షణం ఈ ఉక్కు ప్రైవేటీకరణ ఉపసంహరించుకోవాలని కోరుకుంటున్నాం.
మరి గత 2021 జనవరి 27న క్యాబినెట్ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో తీర్మానం అంటే జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడాను ఫిబ్రవరి 12వ తారీఖు టెంట్ వేసి ఆ రోజు ఈ రోజు వరకు 1200 టైం డేస్ ముందు నుంచి మేము ఉద్యమం కొనసాగిస్తున్నాం. ఈ ఉద్యమంలో మరి అంచెలంచెలుగా మేము తీసుకున్న స్టెప్స్ బట్టి చూస్తే ప్రభుత్వం చాలా వరకు కూడా వెనక్కి చెప్పొచ్చు గతంలో. మరి ఈ రోజు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూసినట్లయితే ఎలక్షన్ అయిన అనంతరం మరి మాకైతే ఊరట ఇచ్చినట్టే కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలను దృష్టిలో పెట్టుకున్నట్లయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మెజారిటీ కేంద్ర ప్రభుత్వంలో అంతగా లేదు కాబట్టి తప్పకుండా ఒక కళ్ళెం వేసేటువంటి ప్రతిపక్షం కూడా ఉంది కాబట్టి తప్పకుండా మాకైతే ఉద్యమం స్ఫూర్తి ఇస్తుందని, దీని నుంచి ఫలితం కూడా వస్తుందని చెప్పేసి ఆశిస్తూ మరి ఈరోజు నేను గెలిచినటువంటి తెలుగుదేశం అత్యధిక మెజారిటీతో మా కాన్స్టిట్యున్సీలో గెలిచిన ఎమ్మెల్యే గారికి మా తరపు నుంచి అభినందనలు తెలియపరచుకుంటూ, మరి వారు కూడా మా కోసం ఎన్నోసార్లు ఆహర్నిశలు కష్టపడి ఆమరణ నిరాహార కూడా చేశారు.
సో మిత్రులారా, దయచేసి అందరూ కూడా మన శిబిరంలో ఆశీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మరి అదే స్ఫూర్తితో ఆయన కూడా రానున్న కాలంలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని కాపాడుతారని, మరి ఆ విధంగా రీజనల్ గవర్నమెంట్ మీద ఆధారపడి ఉంది కాబట్టి వారి బాధ్యత ఎంతైనా ఉంది.
మన ఏ ఆశయం ఏంటంటే మన విశాఖలో 1973లో మనం పోరాటం చేస్తున్నాము.
గాజువాకలో ఉన్నటువంటి పర్ క్యాపిటల్ ఇన్కమ్ 2,64,000 రూపాయలు ఉండగా దీన్ని ఇంకా పెంచి మా యొక్క ఎమ్మెల్యే గారు అయినటువంటి palla srinivasa rao గారు, మరి ఎమ్మెల్యే గారే కాకుండా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ పార్టీకి సారథ్యం వహిస్తున్నటువంటి వారికి మరి మేము విన్నపించుకునేదంటే తక్షణమే దీనికి మరి ఫైనాన్షియల్ రీస్ట్రక్చరింగ్ చేయించి కేంద్ర గవర్నమెంట్ చేత మాకు ఊరట కల్పించి మాకు వర్కింగ్ క్యాపిటల్ కూడా కల్పిస్తారని ఆశిస్తూ మేమైతే రానున్న కాలంలో తప్పకుండా మీకు బాధ్యత వహించి ఈ కాన్స్టిట్యున్సీకి ఏం కావాలో ఆ విధంగా మీకు సహకరించాం కాబట్టి మాకు కూడా సహకరిస్తారని ఆశిస్తున్నాం.
దానికి సంఘీభావంగా గతంలో కూడా మన వెన్నుదన్నుగా నిలిచినటువంటి నూతనంగా టీడీపీలో ఉన్న శ్రీ palla srinivasa rao గారు ఆంధ్ర రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ సుమారు 97,261 ఓట్ల మెజారిటీ గెలుచుకున్నారు. అదే సందర్భంగా శ్రీనివాసరావు కూడా ఎంపీగా మన అక్కడ సౌత్ ఇండియా ప్రాంతంలో సుమారు 5 లక్షల పైచిలుకు మెజార్టీ, అలాగే పర్టికులర్.
రానున్న కాలం ఎట్టి పరిస్థితుల్లో కూడా అలాంటి కార్యక్రమం చేపడితే మేము మళ్ళీ ఇదే విధంగా ఉద్యమించి తిప్పి కొడతామని కూడా తెలియపరుస్తూ.
కెమెరా పర్సన్ విజయ్ కుమార్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, Visakha.